తిరుపతిలోని హోటళ్లు, రెస్టారెంటుల్లో ఆహార భద్రతా అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మొత్తం 10 బృందాలుగా ఏర్పడి హోటళ్లలో ప్రజలకు అందిస్తున్న ఆహార నాణ్యతను పరిశీలించారు. తనిఖీల్లో కుళ్ళిన, నిల్వ ఉన్న మాంసం, రైస్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. రసాయనాలు కలిపిన, నాణ్యత లేని ముడి సరుకులు తిని ఆహారంలో వినియోగిస్తున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారి పూర్ణచంద్రరావు తెలిపారు. వాటిని పరీక్షించిన తర్వాత హోటల్ నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామన్నారు.
తిరుపతి పట్టణంలో చాలా కంప్లైంట్స్ వచ్చిన కారణంగా 10 టీముల్ని స్పెషల్ రైడ్స్ కింద నియమించడం జరిగింది. రెస్టారెంట్స్, హోటల్స్ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. తిరుపతి పట్టణానికి ప్రతిరోజు 50 నుంచి 1,00,000 మంది జనం దాకా వస్తారు, పబ్లిక్ పిలిగ్రిమ్స్ వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ పరిశుభ్రమైన కల్తీ లేని ఆహారం అందించాల్సిన బాధ్యత మన హోటలర్స్ మీద ఉంది. కాబట్టి రాహుల్ రెస్టారెంట్ ఇన్స్పెక్ట్ చేస్తే నాన్ వెజ్ ఉంది, దాంట్లో నిన్న మొన్న వండిన ఆహార పదార్థాలన్నీ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టి సర్వ్ చేయడం జరుగుతూ ఉంది. రైస్ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్ముతా ఉన్నారు. తర్వాత శానిటైజింగ్ కండిషన్స్ కూడా యాక్చువల్ గా యాజ్ పర్ రూల్ ప్రకారం లేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చూడండి, సెప్టెంబర్ 24న ఎక్స్పైర్ అయిపోయిన పికిల్స్ అన్ని కూడా ఈ వీళ్ళు పెట్టి వాడటం జరుగుతూ ఉంది. వీటన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్స్పైరీ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో పెట్టి ఫైన్ వేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా కమిషనర్ గారికి రిపోర్ట్ ఇచ్చి ఏదైతే ప్రజలకు ఆరోగ్యానికి భంగం కలిగించే హోటల్స్ ఉన్నాయో వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి వాళ్ళని సీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.